హాయ్ అండి అందరికీ. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి, లైక్ చేయటం మర్చిపోకండి. గోంగూర ఎండుమిర్చి పచ్చడి చేస్తున్నా చూసేయండి. ముందు గోంగూర, నేను తెల్ల గోంగూర తీసుకున్నాను, ఒక కట్ట తీసుకున్నాను. అది శుభ్రంగా కడుక్కొని ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో మగ్గించుకోవాలి. ఇలా అంతా దగ్గర పడి వేగిద్ది నూనెలో. పక్కన తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి గోంగూరని. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. దానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. నేను 10 ఎండుమిర్చి వేసుకున్నాను. తరువాత ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఇవి మాడిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లో వేయించుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అన్నీ వేసి తగినంత కల్లుప్పు కూడా వేసుకొని చింతపండు కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి, మెత్తగా పొడి చేసుకోండి. ధనియాలు, జీలకర్ర అంతా మెదిగేంత వరకు మెత్తగా మిక్సీ వేసేసుకోండి. తరువాత గోంగూర, వేయించిన గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర తీసుకొచ్చి కచ్చాపచ్చాగా తిప్పేసుకోండి. తర్వాత గోంగూర వేయించిన కళాయి ఉంటుంది కదా, ఆ కళాయిలో తాలింపు గింజలు, ఆయిల్, 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఈ గోంగూర పేస్ట్ తీసుకొచ్చి దీంట్లో వేసేసి ఈవెన్గా కలిసిపోయేలాగా కలుపుకోండి. తర్వాత 2 మినిట్స్ అలానే పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి టేస్టీ గోంగూర పచ్చడి రెడీ. ఒక వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాము. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. బాయ్.